చాలామందండి డాక్టర్ గారు వేడి చేసింది ఏం చేయాలని అడుగుతున్నారండి. మీకు వేడి తగ్గాలంటే బాగా వాటర్ తాగండి. ఎందుకంటే మీరు వాటర్ తాగుతారంటే అది కూలింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుంది. మీరు వాటరే కాకుండా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, పుచ్చకాయ జ్యూసు, నిమ్మకాయ నీళ్ళు కూడా తాగొచ్చు. కొన్ని రకాల ఆహారాలకండి కూలింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. ఆ ఆహారాలు ఎక్కువ తినాలి. అవి ఏంటంటే పుచ్చకాయ, కర్బూజా, ద్రాక్ష పళ్ళు, బత్తాకాయ, కీర దోసకాయ, సొరకాయ, పొట్లకాయ, పెరుగు, మజ్జిగ. మీ బట్టలు కూడా లూజు, లైట్ కలర్డ్ బట్టలు వేసుకోవాలండి. మీరు లూజుకున్న బట్టలు వేసుకుంటానండి, మీ బాడీ స్వెట్టింగ్ అయ్యి మీ బాడీలో వేడి బయటికి వెళ్ళిపోయేలా చేస్తాయండి. చన్నీళ్ళతో స్నానం చేయండి. దయచేసి ఎండలో బయటికి వెళ్ళొద్దు. ఎటువంటి ఎక్సర్సైజు, వాకింగ్ ఇలాంటివి ఏమి చేయొద్దండి. ఏసీలో ఉండండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఎన్ని చేసినా కూడా మీ వేడి తగ్గకపోయినా, మీకు బాగా జ్వరంగా ఉన్నా, నీరసంగా ఉన్నా, వికారంగా ఉన్నా, వాంతులు అయిపోతున్నా, తల తిరుగుతున్నా, మగతగా ఉన్నా ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ చూడండి.